OG అనే కాదు, ఏ సినిమా టికెట్ రేట్ అయినా పెంచుకునే హక్కు, తగ్గించుకునే హక్కు ఆ నిర్మాతలకు ఉంది. అదేం గవర్నమెంట్ ప్రోడక్ట్ కాదు, ప్రజల వద్దకు సినిమా లాగా, ప్రజల వద్దకు పాలన లాగా, జనం కోసం ఏదో చేసేలాంటి సినిమాలు. It's not a charity, it's not a donation, nothing. ఓకేనా? అలాంటి సినిమాలు కూడా వస్తే అప్పుడు కావాలంటే స్కూల్ పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి ఎడ్యుకేషన్ పర్పస్ చూపించేవి కూడా ఉంటాయి. ఇది కమర్షియల్ ప్రోడక్ట్. ఓకేనా? అండ్ ఇంకొకటి, సినిమాకున్న ప్రాబ్లం కూడా చెప్తాను నీకు. ఇప్పుడు 100 రూపాయలు పెట్టి సినిమాకి వెళ్ళావు నువ్వు, ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమా వచ్చింది, దాని కోట్లు 10 కోట్లు అనుకో, ఓకే ఫైన్. నీకు విజువల్ వండర్ ఇచ్చాను నేను అవతార్, దాని బడ్జెట్ 1500 కోట్లు. అప్పుడు నేను టికెట్ రేట్ 1500 పెట్టడంలో తప్పే ఉంది. అండ్ నేను బట్ ఇప్పుడు రోజా గారు మాట్లాడింది ఏంటంటే, ఆవిడ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి, ఈయన అధికార పక్షంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళని టార్గెట్ చేయడానికి ఏ అంశం దొరికినా వాళ్ళు హ్యాపీగా మాట్లాడతారు. ఆవిడ అనడంలో కూడా తప్పులేదు. ఇప్పుడు ఆ పొజిషన్లో రోజా పాన్ ఇండియా సినిమా రిలీజ్ అయింది ఫర్ ఎగ్జాంపుల్, రోజా పాన్ ఇండియా సినిమా 500 కోట్లు పెట్టారు, ఆవిడ టికెట్ 2000 2000కి అమ్ముకుంటుంది, ప్రభుత్వం వైసీపీ ఉందనుకో, అప్పుడు వీళ్ళు కూడా అంటారు కదా. అంతే, అది విమర్శ ప్రతి విమర్శ, రాజకీయ విమర్శ అది. అలా అనకపోతే తప్పు. రోజా అనడంలో తప్పు లేదు, అనకపోతే తప్పు. She did her duty. ప్రతిపక్షంలో ఉండి ఈ మాత్రం కూడా క్వశ్చన్ చేయలేదని వాళ్ళు అంటారుగా. పైగా నువ్వు సినిమా దానివై ఉండి మా పార్టీలో ఉండి మీ సినిమా వల్లన ఒక మాట మాట్లాడలేదంటే ఎలా ఉంటుంది? అందుకు ఆవిడ అనాలి ఖచ్చితంగా. కాబట్టి తన డ్యూటీ తను చేసింది.